మీరు నేను అందరం కలిసి లోకంలో నాశన కూపంలో తిరుగుతూ ఉన్నాం. అసలు మనకి యేసు ప్రభు తెలియదు, మనం పాపులం, మన పాపానికి శిక్ష ఉంది, మనం భయంకరమైన ఉగ్రతకు గురవుతామన్న గ్రహింపు మనకు లేదు. ఈరోజు లోకస్తులు ఎలా బతుకుతున్నారో ఒకప్పుడు మనం కూడా అలానే బతికాం. ఒకానొక ఘట్టంలో ఒకరోజు దేవుడు నిన్ను దర్శించాడు. దేవుడు దర్శించి పరిశుద్ధాత్మ నిన్ను ముఖాముఖి సంధించి నీలో రెండు కార్యాలు ఆయన చేశాడు. ఏం చేశాడు అంటే, నీవు పాపివి అన్న గ్రహింపు నీకు ఆయన కలిగించాడు. పరిశుద్ధాత్మ నిన్ను దర్శించి నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడో, లేకపోతే నష్టాల్లో ఉన్నప్పుడో, బాధల్లో ఉన్నప్పుడో, ఒంటరితనంతో ఉన్నప్పుడో, లేకపోతే చావాలనుకున్నప్పుడో, రోగంతో ఉన్నప్పుడో, ఏదో మొత్తానికి ఒక ఇబ్బందికర వాతావరణంలో నువ్వు ఉండి, ఏమిటి నా పరిస్థితి, దేవుడా నా పరిస్థితి ఏమిటి, నా గతి ఏమిటని ఏదో విరక్తిలో అన్వేషించావు. ఆ సమయం కోసం ఎదురు చూస్తున్న దేవుని ఆత్మ నువ్వు ఆ పరిస్థితిలోకి రాగానే నిన్ను దర్శించాడు. స్వప్నంలో దర్శించాడా, వాక్యం ద్వారా దర్శించాడా, కళ ద్వారా దర్శించాడా, దర్శనం ద్వారా దర్శించాడా, ఎవరన్నా సువార్త చెబితే దర్శించాడా, కరపత్రం ద్వారా దర్శించాడా, టీవీలో వాక్యం ద్వారా దర్శించాడా, ఇంటి పక్క ఆమె చెబితే దర్శించాడా, నాకు అనవసరం. మొత్తానికి ఏదో రకంగా నీకు దర్శించాడు. అంతవరకు ఓకేనా? అలా దర్శించిన తర్వాత నీకు వెలుగు కలిగింది. నీ బ్రతుకు ఏమిటో నీకు అర్థమైంది. ఏమర్థమైందంటే, పరిశుద్ధాత్మ ఒక వ్యక్తికి లోకాన్ని దేని గురించి ఒప్పిస్తాడని రాస్తుంది? పాపమును గూర్చియు తీర్పును గూర్చియు ఆయన లోకమును ఒప్పింపజేయునని రాస్తుంది. ఒకప్పుడు లోకస్తుడిగా లోకస్తురాలుగా నశించడానికి సిద్ధమవుతున్న నిన్ను ఆయన దర్శించి రెండు విషయాలు నిన్ను ఒప్పించాడు. నంబర్ వన్, నీవు పాపివి అన్న గ్రహింపు నీకు కలిగించాడు. మీకు కలిగిందా? మీరు ఎంతమంది ఒప్పుకుంటారు నేను పాపిని అని? రైట్, దించండి. లోకస్తుల్లోకి వెళ్ళి నువ్వు అడుగు, నువ్వు చాలా పెద్ద పాపివి కదంటే, నేను అంత పెద్ద పాపినేం కాదని అంటాడు. ఒకడైతే అసలు నేను పాపినే కాదంటాడు. నేను ఆన్లైన్లో చెప్పాను కదా, పాస్టర్ గారు అబ్బాయి ఏం చెప్పాడు, నేనేం పాపాలు చేశాను, నన్ను బాప్తీసం పొందాలి, అసలు నేను పాపినే కాదన్నాడు. కానీ ఈరోజు మీరు అందరూ పాపులా కాదా? చేతులు ఎత్తండి అంటే ఎంతమంది చేతులు ఎత్తారు చెప్పండి? నేను పాపిని అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. కొంతమంది చేతులు ఎత్తలా. ఏమో పాపివి కాదా? రైట్. నువ్వు పాపి అని నీకు ఎవరు చెప్పారు? ఎట్లా తెలిసింది అసలు నీకు? నీ మనస్సాక్షి నీకు చెప్పిందా? రైట్. నీ మనస్సాక్షి ఎట్లా చెప్పింది నీకు? నీ మనస్సాక్షిని ఎవరో శుద్ధి చేశాడు, ఎవరో కదిలించారు, పనిచేయటం మొదలుపెట్టింది. దేవుని ఆత్మ నిన్ను ఒప్పించాడు నువ్వు పాపివి అని. రైట్. అంతేకాదు, ఇంకొకటి కూడా ఒప్పించాడు, పాపమునకు జీతము మరణం నరకం అనే భయాన్ని కూడా నీలో పుట్టించాడు ఆయనే.
బాప్తీసం పొందే వాళ్ళ నీళ్ళలో దిగినాక నేను అడుగుతాను, ఎందుకు తీసుకుంటున్నావు అంటే పరలోకం పోవటానికి అంటారు. బాప్తీసం పొందకపోతే అడిగిపోతాను, నరకానికి పోతానన్న. నరకం ఉందని నీకు ఎట్ట తెలుసు అంటే, ఉందని అంటే ఎట్ట అంటే నేను నమ్ముతున్నాను అంటాడు. నేను నమ్ముతున్నాను అన్న అంటాడు. నువ్వు నమ్మితే నేను నమ్మొద్దు, నేను లేదంటాను. నువ్వు ఉందని ఎలా అంటావు అంటే, చచ్చిపోతాం కన్నా, చచ్చిపోయాక ఒకవేళ ఉంటే, లేకపోతే సమస్య లేదు, ఉంటే. అందుకని లేదనుకోవటం కంటే ఉందనుకొని జాగ్రత్త పడటం మంచిది. అనుకోని జాగ్రత్త పడటం కాదు, నిజంగానే ఉంది అని చెబుతాను నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజంగానే ఉంది, ఉంది కాబట్టే వచ్చి క్రీస్తు అనబడిన మన పస్కా పశువు వధింపబడెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక.